అందరికీ ఎంతో ఇష్టమైన చామంతి మొక్కలను కొమ్మలతో ఈజీగా ఎలా ప్రాపగేట్ చేయాలో చూపిస్తానండి. నేను నా దగ్గర ఉన్న పాత చామంతి మొక్కల నుండి 3-4 ఇంచుల పొడవు ఉండే చామంతి కొమ్మలు కట్ చేసి తీసుకున్నాను. కొమ్మలకు అడుగున ఉన్న ఆకులు కట్ చేసేయండి. నోట్ పాయింట్కి దగ్గరలో 45 డిగ్రీల యాంగిల్లో కట్ చేసుకోండి. కొమ్మలు పెట్టడానికి ఇసుక, శాండ్ని మీడియంగా ఉపయోగిస్తున్నాను. ఈ కుండీ అడుగున 2 ఇంచుల వరకు కోకోపీట్ వేసి పైన మిగిలిన పార్ట్ అంతా ఇలా ఇసుకతో నింపుకున్నాను. ఇసుకను మనం ముందే తడిపేసి ఉంచుకోవాలి. ఇది కటింగ్ ఎయిడ్ రూటింగ్ పౌడర్. కొమ్మలకు చివర ఈ పౌడర్ రాసి ఇసుకలో పెడితే వేర్లు త్వరగా వచ్చేస్తాయి. ఈ విధంగా మనం సిద్ధం చేసుకోవాలి. బయట రూటింగ్ హార్మోన్ పౌడర్ కొనకుండా ఇంట్లోనే మనం home made rooting hormone powder తయారు చేసుకోవచ్చు. అది ఎలా అంటే, ఒక బౌల్లో తేనె, హనీ 2 చెంచాలు వేసుకోండి. తర్వాత 1 చెంచా దాల్చిన చెక్క పొడి, సిన్నమిన్ పౌడర్ వేసి కలుపుకుంటే ఈజీగా ఇంట్లోనే రూటింగ్ హార్మోన్ పౌడర్ తయారైంది చూసారా? ఈ పేస్ట్ కొమ్మల చివర రాసి మనం ఇసుకలో కొమ్మలు గుచ్చేయాలి. ఇసుకలో కన్నాలు చేసుకుని కొమ్మలు ఇలా 2 నోట్ పాయింట్స్ అయినా లోపలికి వెళ్ళేలాగా పెట్టుకొని కొమ్మ చుట్టూ లైట్గా ప్రెస్ చేయాలి, ఎయిర్ గ్యాప్స్ లేకుండా. ఈ విధంగా చామంతి కొమ్మలు పెట్టుకుంటే 30 రోజుల్లో రూట్స్ గ్యారంటీ అండి. Happy gardening, bye.